గైస్, ఈరోజు వచ్చేసి నేను ఒక వీడియో అనేది చేయడం అయితే జరిగింది. ఇది వీడియో వచ్చేసి సిస్టమ్కు సంబంధించింది అనమాట. Google Play System Update అనేది ఏ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాలనేది ఈ వీడియోలో వచ్చేసి నేను చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఈ వీడియోకి వచ్చేసి గట్టిగా అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి. ఎలాగైతే మీరు మనీ ఎర్నింగ్ యాప్స్కి వచ్చేసి సపోర్ట్ అనేది ఇస్తున్నారో ఇదే వీడియో కూడా మీరు సపోర్ట్ అనేది చేయండి. నేను ఎవ్రీ మంత్కి వచ్చేసి అప్డేట్ అనేవి వస్తాయి. ఆ అప్డేట్ డీటెయిల్స్ వచ్చేసి ఈ వీడియోలో మీకు షేర్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు కూడా మనకు ఒక అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. Google Play System Update అనేది చాలామందికి అయితే తెలియదు. Google Play System Update అనేది ఏ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాలనేది చాలామందికి అయితే తెలియదు. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోవడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి నేను వాడుతుంది వచ్చేసి రెడ్మీ సెల్ అనమాట. రెడ్మీ మొబైల్లో మనకు Google Play System Update అనేది ఏ విధంగా చేసుకోవాలనేది ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం కనుక మీరు వీడియో చూసినట్టయితే ఈ వీడియోని లైక్ అయితే చేయండి, కొంతమందికి ఈ వీడియోని కూడా షేర్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఈ వీడియో నచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మీరు మీ ఫోన్ అనేది ఇక్కడ మీకు ఇంటర్ఫేస్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది కదా. ఇక్కడ సెట్టింగ్ ఐకాన్ మీద అయితే క్లిక్ అయితే చేసుకోండి. సెట్టింగ్ ఐకాన్ మీద క్లిక్ అనేది చేసుకున్న తర్వాత నేను వచ్చేసి ఇక్కడ నేను షావోమీ రెడ్మీ ఫోన్ అయితే యూజ్ అయితే చేస్తున్నాను. ఇక్కడ మనకు ఇక్కడ Google Play System Update అనేది ఎక్కడ ఉంటుంది అనేది కూడా మీకు డీటెయిల్స్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. జస్ట్ ఏం లేదు, ఇక్కడ సెక్యూరిటీ స్టేటస్ అని ఉందా, దీని మీద అయితే క్లిక్ అయితే చేయండి. ఆ తర్వాత చూసుకోవచ్చు మనకి ఇక్కడ సెక్యూరిటీ స్టేటస్లో మనకి ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కింద చూసుకోవచ్చు Google Play System Update అనేది ఈ విధంగా ఉంటుంది అన్నమాట. చాలామందికి అయితే తెలియదు ఇలా ఈ అప్డేట్ అనేది చేసుకుంటే ఏంటి లాభం అనేది చాలామందికి అయితే తెలియదు. ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఎవ్రీ మంత్కి వచ్చేసి మనకు అప్డేట్ అనేది ప్రొవైడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు అప్డేట్ అనేది చేసుకోండి. మీ ఫోన్లో కనుక ఒకవేళ అప్డేట్ అయ్యి ఉంటే మాత్రం ఓకే గైస్, అప్డేట్ అనేది చేసుకోకపోతే ఏ విధంగా అప్డేట్ అనేది చేయాలనేది ఈ వీడియోలో మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇక్కడ Google Play System Update వచ్చేసి ఇక్కడ నవంబర్లో నేను అప్డేట్ అనేది చేసుకున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, జస్ట్ దీని మీద అయితే క్లిక్ అనేది చేస్తున్నాను. ఇక్కడ నాకు ఒక అప్డేట్ అనేది అన్అవైలబుల్గా అయితే ఉండడం అయితే జరిగింది. అప్డేట్ సైజ్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ఎంత ఉందంటే 63 MB అయితే సైజ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఈ అప్డేట్కు సంబంధించిన డీటెయిల్స్ వచ్చేసి ఇక్కడ చూసుకోండి మీరు. Latest security update from Google, update now keep the safe and improve the device stable అన్నమాట. ఆ తర్వాత కింద చూసుకోవచ్చు, ఈ అప్డేట్ కనుక మీరు డౌన్లోడింగ్ అనేది చేసుకున్న తర్వాత మనకు అప్డేట్కు సంబంధించిన డీటెయిల్స్ అనమాట. Download the updates overall mobile network on will roaming any cross the additional changes అనమాట. ఇక్కడ నేను ఈ అప్డేట్ అనేది చేస్తున్నాను అనమాట. జస్ట్ డౌన్లోడ్ అండ్ ఇన్స్టాల్ అని ఉందా, దీని మీద అయితే క్లిక్ అనేది చేస్తున్నాను. ఇక్కడ మనకి ఈ అప్డేట్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ Google Play System Update అనేది నేను అప్డేట్ అనేది చేసుకుంటున్నాను. సేమ్ మీ ఫోన్లో కూడా ఈ విధంగానే చేయండి మీరు వచ్చేసి.
సో గైస్, ఇక్కడ నేను అప్డేట్ అనేది చేశాను. ఇక్కడ అప్డేట్ వచ్చేసి ఇన్స్టాల్ కూడా కావడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనం ఇక్కడ రీస్టార్ట్ అనేది చేయాలన్నమాట. ఇక్కడ మన ఫోన్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు, your device need the restart to complete the update అని రావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు రీస్టార్ట్ now అని ఉందా, దీని మీద అయితే క్లిక్ అనేది చేయండి. ఇక్కడ మనకు ఫోన్ అనేది అప్డేట్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. సో గైస్, ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ఫోన్ అనేది అప్డేట్ అనేది అయ్యిందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఫోన్ అనేది ఈ విధంగా వస్తుంది. ఒక 1 మినిట్ అనేది వెయిట్ అయితే చేసి ఉంచండి మీరు వచ్చేసి. సో గైస్, ఇక్కడ నేను అప్డేట్ అనేది కంప్లీట్ అయితే చేశాను. ఇక్కడ నేను మళ్ళీ సెట్టింగ్ మీద అయితే క్లిక్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు నేను ఈ అప్డేట్ డీటెయిల్స్ వచ్చేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, అలాగే అప్డేట్ కూడా చేయడం అయితే జరిగింది. ఇక్కడ సెక్యూరిటీ స్టేటస్ మీదలోకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు చూసుకోవచ్చు, అంత ముందుకు నవంబర్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి జనవరి 26 వచ్చేసి మనకి ఇక్కడ ప్రొవైడ్ అయితే అవ్వడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా మీరు Google Play system update వచ్చేసి ఈ విధంగా వచ్చేసి చేసుకోండి. ఇంకా ఎవ్రీ మంత్ అప్డేట్స్ అనేవి వస్తాయి కదా, వాటి డీటెయిల్స్ కూడా మన ఛానల్లో నేను అప్డేట్ అనేది చేస్తాను. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మాత్రం ఇలాంటి మోస్ట్ టెక్ సంబంధించిన సిస్టమ్ అప్డేట్స్ కావాలి అనుకుంటే మాత్రం మన ఛానల్ని వచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ నేను Google Play system update జనవరి 2026 వచ్చేసి నేను ఇక్కడ అప్డేట్ అయినా చేసుకున్నాను. న్యూ సెక్యూరిటీ అప్డేట్ అన్నమాట. ఇది వచ్చేసి గూగుల్ పేకి సంబంధించింది వచ్చేసి ఈ విధంగా మీరు అప్డేట్ అయితే చేసుకోండి. ఏ విధంగా ఉంటుంది రెడ్మీ సెల్లులో మనకి ఈ విధంగా ఉంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీరు కొద్దింత సపోర్ట్ అని ఇచ్చారనుకోండి, అప్పో ఫోన్కు, వన్ ప్లస్ ఫోన్కు, అలాగే చూసుకోవచ్చు రియల్మీ, అలాగే వివోకు సంబంధించిన ఫోన్స్లలో ఏ విధంగా అప్డేట్ అనేది చేసుకోవాలనేది కూడా నేను ఒక వీడియో అనేది చేస్తాను. ఈ వీడియోకి వచ్చేసి గట్టిగా అయితే కొద్దిగంత సపోర్ట్ అయితే ఇవ్వండి, చాలామందికి రీచ్ అని అయ్యేటట్టుగా వచ్చేసి మీరు చేయండి గైస్. జస్ట్ ఏం లేదు, ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, అలాగే కొంతమందికి ఈ వీడియోని కూడా షేర్ అయితే చేయండి.